సుఖము, నరకంలో బాధ. భూమి మీద సుఖము, నరకంలో బాధ. భూమి మీద సుఖపడితే మనం నరకంలో బాధ ఎందుకు అనుభవించాలి? ఈ విషయాన్ని బాగా ఆలోచించండి. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ఈ భూమి మీద ఎలా సుఖపడాలి, ఎలా సంతోషించాలి, ఎలా ఆనందించాలి, ఎలా సుఖాన్ని అనుభవించాలి అనేటట్లుగా ప్రతి మనిషి కూడా తినేకి తిండి లేని వారిని చూసి ఏమంటాము? అవి గతి లేనివంటాము. సరిగా బట్టలు లేని వారిని చూసి మనం ఏమంటాము? ఏదో సణుగుతుంటాం మనము, అయ్యో పాపం అనేటట్లుగా మనం ఉండము. అయినప్పటికీ కూడా మన సహాయం ఏమైనా ఉందా అంటే అలాంటి వారికి సహాయం చేసే ఆలోచనలు కూడా మనలో ఉండవు. ఎందుకంటే కోట్లు సంపాదించినా కూడా మన సుఖమే, మన ఆనందమే ఉంటుందే కానీ భూమి మీద వేరే వాళ్ళకు సహాయపడాలి, బాధల్లో ఉన్న వాళ్ళకి చేయిని అందించాలి అనే ఆలోచన మాత్రము మనుషులకి ఎప్పటికీ కూడా ఉండదు. నిజమంటారా అబద్ధమంటారా? మనతోన ఎంత ఆస్తి ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా కూడా దానిని మనమే అనుభవించాలి కానీ ఇతరులకు ఇవ్వటానికి మాత్రం మనసు ఒప్పదు. అందుకే భూమి మీద ఎంతసేపు ఉన్నా కూడా సర్వసుఖాలను అనుభవించాలనే ఆలోచనే మానవునికి. ఇంకా ఆనందించాలి, ఇంకా సంతోషించాలి, ఇంకా ఏదేదో ఏదేదో సుఖాలను అనుభవించి చావాలి అనే ఆలోచన మనుషుల్లో ఉంటుంది. కాకపోతే ఇంకో విషయాన్ని మనం ఆలోచన చేస్తే, దీనిని దేవుడు అంగీకరిస్తాడా? ఇలాంటి విషయాలను దేవుడు అంగీకరిస్తాడా? మనము సుఖపడితే నరకంలో బాధ అనుభవించాల్సిందేనా? బాగా ఆలోచించండి. సుఖము, భూమి మీద సుఖము ఎప్పటికైనా కూడా ప్రమాదమే. భూమి మీద ఆనందము ఎప్పటికైనా కూడా మనిషిని, అంటే ఆత్మ శరీరాలను నాశనం వైపు నడిపిస్తుందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది. ఆ విషయాన్ని మనం ఆలోచన చేసుకోగలిగితే లూకా సువార్త 16వ అధ్యాయం 24వ వచనము, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజారును పంపము, నేను ఈ అగ్నిజ్వాలల్లో యాతన పడుచున్నాను. ఏమంటున్నాడు? నేను ఈ అగ్నిజ్వాలల్లో యాతన పడుచున్నాను. తండ్రివైన అబ్రహామ ఎవరు కోరుకుంటున్నాడు? ధనవంతుడైన వాడు, భూమి మీద సర్వసుఖాలు అనుభవించిన వాడు ఏమంటున్నాడంటే, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి. భూమి మీద ఎవ్వరిని కనికరించిన పరిస్థితుల్లో ఈ ధనవంతునిది ఎవరిని కనికరించలేదు. ఎప్పుడు వాడి సుఖమే. సన్నపు నారు వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడిన వాడు వీడు. ఒక్క దినమా, 2 దినాలా, 3 దినాలా, లేకపోతే 10 సంవత్సరాలు బ్రతికిన కాలం అంతా కూడా, వాడు భూమి మీద ఉన్న కాలం అంతా కూడా సుఖాన్ని అనుభవించాడు. దరిద్రుడైన లాజరు తన ఇంటి ముందు వాకిలి ముందు నిలబడి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. కానీ తను తింటున్న ఆహారాన్ని మాత్రము లాజారుకి ఇవ్వలేకపోయాడనే పరిస్థితి మనకి ఇక్కడ అర్థమవుతుంది. అందుకనండి, ఎవరైనా ఆకలితో ఉన్నారా, మనము కూడా కాస్త మనం తినే దాంట్లో అంతైనా వాళ్ళ నోటికి అందిస్తే ఆనందిస్తారు వాళ్ళు. కానీ మనిషి మాత్రము ఎప్పుడు తన సుఖాన్ని కోరుకుంటాడు. మనిషి మాత్రం ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని కించపరుస్తూ హేళన చేస్తూ బతుకుతున్న పరిస్థితి లోకంలో ఎందరో ఉన్నారు. కానీ కొందరు కనిపించి కనిపించలేనట్టుగా సహాయపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడా కూడా కనిపించరు. కానీ ధనికులు, ధనము కలిగిన వాళ్ళు లోకంలో ఎంతమంది ఉన్నారంటే, దరిద్రులైన వాళ్ళండి వీళ్ళని చెప్పుకోవటానికి వీల్లేదండి, అందరూ కూడా ధనవంతులే. ఏమంటున్నాడు? తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి
నా యందు నీళ్ళలో
తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజారును పంపము, నేను ఈ అగ్నిజ్వాలల్లో యాతన పడుచు ఉన్నానని కేకలు వేసి చెప్పాను.
నా నాలుకను లాజరును పంపుమని, నేను ఈ అగ్నిజ్వాలల్లో కేకలు వేసి. అందుకు అబ్రహాము,
ఎంత విచిత్రమైన మాట చూడండి. భూమి మీద ఎవరిని సహాయం అడగలేదు, భూమి మీద ఎవరిని కూడా చెయ్యి అగ్గి సహాయాన్ని కోరలేదు.
అలాంటి వ్యక్తి చనిపోయిన తర్వాత నీళ్ల కొన తన వ్రేలిని నీళ్ళలో ముంచి క్రొనావేలై తన వేలిని నీళ్ళలో ముంచి ఏమన్నాడు? వ్రేలి కొనను అన్నాడు చూడండి. వ్రేలి కొననంటే కొద్దిగా అంతే. కొనన ఏం దాహం తీరుతుంది చెప్పండి? ఇక్కడేమో బాటిల్ బాటిల్ నీళ్ళు తాగుతాము, బిందెలు బిందెల నీళ్లు తాగేస్తుంటాము. ఎండాకాలం కదా, విపరీతమైన నీళ్లు దాహము. కానీ పాతాళానికి వెళ్ళిన ఆ ధనవంతుడు ఏం కోరుకుంటున్నాడంటే ఆ లాజారు యొక్క వ్రేలి కొనన. భూమి మీద ఎంత సుఖం. అందుకే అంటున్నాడు అబ్రహాం గారు, కిందకంటున్నాడు 25 వచనము.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమంతయు
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ
నీకిష్టమైనట్టు నీకిష్టమైనట్టు సుఖమును అనుభవించితివి.
జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
అలాగునే లాజరు కష్టము
అలాగుననే లాజరు కష్టము అనుభవించనని జ్ఞాపకం చేసుకొనుము.
జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
అంతే.
నీ జీవితకాలం అంతా నీకిష్టం వచ్చినట్టు సుఖము. దేవుణ్ణి ఆలోచన చేయలేదు, దేవుడు చెప్పిన న్యాయ విధిని గుర్తించుకోలేదు. డబ్బుంది కదా, నేను ధనవంతుణ్ణి కదా, నాకేది తిరుగులేదనుకున్నాడు. మరణం వచ్చేసింది, రాని వచ్చేసింది వాడికి మరణము. మరణం వచ్చిన తర్వాత పాతాళంలో బాధపడుచు అన్నాడు చూడండి. ఎక్కడ? పాతాళంలో బాధపడుచు. పాతాళం అంటే ఎవరికి అర్థం కావటం లేదు. ఏదోనండి క్రైస్తవులు అమాయకంగా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ బైబిల్లో తప్పులు ఉన్నాయి, అది ఇదని హేళన చేస్తున్నారు. ఇలాంటి హేళన చేసే ప్రతి వారికి కూడా దేవుడు శిక్ష విధించే కాలము ఆసన్నమైంది. భయంకరమైన భూకంపము, భూమి అంతా కూడా నాశనం అవటానికి సిద్ధంగా ఉంది. కానీ కులమతాలతో, డబ్బు పిచ్చితో, దైవాన్ని ముందుంచుకొని లేనిపోని ఒకరిపైన ఒకరు రాళ్ళు విసురుకుంటూ చంపుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితులు భూమి మీద ఉన్నాయి. మానవ జాతి అంత ముందు వందడానికి సిద్ధంగా ఉంది, అంతమొందడానికి సిద్ధంగా ఉంది. దైవం పట్ల గొడవలు, డబ్బు విషయంలో గొడవలు, ఆస్తుల విషయంలో గొడవలు, ఎలాగైనా చేసి మనిషిని మనిషిని చంపేయాలనే ఆలోచన తప్ప మనిషితో మనిషి సమాధాన పడాలనే ఆలోచన మాత్రము మానవ కోటికి లేకపోయింది. చచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే, అందుకే దేవుడు రాయించాడు ఏమని? కుమారుడా, నీ జీవితకాలమందు నీకిష్టం వచ్చినట్టు సుఖం అనుభవించితివి. భూమి మీద ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు సుఖం అనుభవిస్తే జరిగే పరిస్థితి ఎలా ఉంటుందో అని అబ్రహాం గారు చెప్పారు. దేవుడు చూపించాడు, కానీ వినటం లేదు. చచ్చిన తర్వాత చూసుకుందాంలే అనే ఒక దురాలోచనలో మనుషులందరూ కూడా బ్రతుకుతున్నారు. అందుకే భూమి మీద సుఖమే నరకంలో బాధ, భూమి మీద సుఖమే పాతాళంలో బాధ. సుఖం అనుభవించటానికి ఎవ్వరు కూడా ఇష్టపడకూడదు. మనిషికి మనిషి సహాయం చేసుకోవాలి. ఎప్పుడు ఏమైపోతామో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. ఎక్కడ నెమ్మది పొందుచున్నాడు? పరదేశిలో. నువ్వు యాతన పడుచున్నావు అన్నాడు చూడండి. బాధ, ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? ఎప్పుడైనా పొయ్యి ముందర కూర్చొని ఆడవాళ్ళు అన్నం చేసేటప్పుడు పొయ్యి దగ్గర కూర్చొని ఆ భగభగ మండుతుండే ఆ మంటల మీద వంట చేయటానికి సిద్ధపడిన వీరు ఆ బాగా మండుతున్న ఆ నిప్పు అందులో నుంచి ఎగిరి మన మీద పడింది అనుకోండి, ఆమె మీద పడింది అనుకోండి, ఎంత భయపడిపోతుందంటే అంత భయపడిపోతుంది. లేకపోతే ఆ ఉడుకుతున్న అన్నము, ఆ నీరు, ఆ గంజి లాంటిది మీద పడింది అనుకోండి, ఎంత బాధ అంటే అంత బాధ ఉంటుంది. చిన్నగా ఈ బాధే అంత పెద్దగా ఉంటే పాతాళంలో బాధ ఎంత విపరీతంగా ఉంటుందో దేవుడే చెప్పాడు. దాన్ని తప్పించుకోవాలి. మనమందరం కూడా ఎందుకు ఇంతమంది మనం కూడుకొని దేవుని వాక్యాలు వింటున్నాము, దేవుని వాక్యాలు మాట్లాడుకుంటున్నామంటే పాతాళం నుంచి తప్పింపబడటానికే. దేని కొరకు? నరకము నుంచి తప్పింపబడటానికే మనం అందరం కూడా దైవ సన్నిధిలో కూర్చునేది. ఇదొక ఫ్యాషన్ కాదు, ఇదొక స్టైల్ కాదు, ఇది లోక సంబంధమైనది కాదు. దైవ పాఠాలను జాగ్రత్తగా విని నేర్చుకొని జాగ్రత్త కలిగి భూమి మీద బ్రతికితే నరకం తప్పించుకుంటావు, లేకపోతే నరక శిక్ష మాత్రము తప్పదు. అందుకే భూమి మీద అందరూ కూడా సుఖాలను కోరుకుంటుంటారు. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఎలా సంతోషించాలి, ఎలా ఆనందించాలి, ఎలా సుఖపడాలి. చూడండి, యోబు గ్రంథం 21వ అధ్యాయము యోబు గ్రంథము 21వ అధ్యాయము. యోబు గారు మాట్లాడుతున్న మాటను చూడండి, ఏమంటున్నాడు? 13, 14 వచనాలు. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. ఎంతసేపంట? ఒకే ఒక క్షణము. కనురెప్ప కొట్టి, ఏమండి, కనురెప్ప కొట్టి తీసేలోపే, కనురెప్ప కొట్టి చూసేలోపే. ఒక క్షణం అంటే ఎంతసేపు చెప్పండి? సెకండే. ఒక సెకను మహా అంటే మన దృష్టిలో ఒక నిమిషం అనుకుందాంలేండి, 60 సెకండ్లు. ఒక నిమిషం అంటే ఎంతసేపు చెప్పండి? వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. అందుకే సుఖాన్ని అనుభవించే వారందరికీ కూడా దేవుడు ఒక పాఠం చెప్పాడు, మూలపాఠము. సుఖాన్ని అనుభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు గుణపాఠం చెప్పాడు. ఏమని? ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగిపోతారు. శ్రేయస్సు కలిగి అంటే సుఖాన్ని అనుభవించి చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా నీతో ఉండే ఆ ధనాన్ని, నీతో ఉండే ఆస్తిని లేని వారికి కూడా ఇచ్చి మనం ఆదరించాలి. ఈ దరిద్రుడైన లాజర్ ఎంత కష్టాన్ని అనుభవించాడో ఒక్కసారి ఆలోచించండి. తినటానికి తిండి లేదు. ధనవంతుడు తింటుంటే అతను తినే రొట్టె ముక్కలు అక్కడక్కడక్కడ కింది విరిగిపడుతుంటే వాటిని చూసి, అయ్యో అవైనా నాకు వచ్చింటే నేను తినేవాడిని, నా కడుపు నిండేది. ఈ ధనవంతుడు ఎప్పుడైనా ఆలోచన చేశాడు చెప్పు, అతనికేంటికి ఆ బాధ, ఎందుకు ఆ బాధ, నాకెందుకు ఈ సుఖము, అయ్యో నేను తినే దాంట్లో నుంచి, నా దాంట్లో నుంచి కాస్తైనా వాడికి పెడదాము, ఇవ్వాలి అనే ఆలోచన పుట్టిందా చెప్పండి? సుఖమే సుఖము సుఖము, ప్రతిదినము బహుగా సుఖపడుచుండవాడు, సన్నపునార వస్త్రములు ధరించుకొని. ఎలాంటివంటే వస్త్రాలు? అందుకనండి మన వాళ్ళు కూడా పెద్ద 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 ధనికులైన వాళ్ళు ఎలాంటి వస్త్రాలు తొడుగుతారంటే వాళ్ళ యొక్క వస్త్రాల యొక్క కాస్ట్లీ ఎలా ఉంటుందంటే హై రేంజ్లో ఉంటుంది. మనం కొనే వస్త్రాలు ఎలా ఉంటాయి? నిజంగంటే నేను కట్టుకునే ప్యాంటు షర్టు 400 కంటే ఎక్కువ లేదండి. ప్యాంటు అంగి, నా ప్యాంటు అంగి రేట్లు ఎంత అంటే 400 రూపాయలే. కుట్టడానికి ఒక 400, 500. ఇప్పుడు రేట్లు పెరిగిపోయాయి. మనం వెళ్ళాము బట్టలు తీసుకోవడానికి, ఒక ప్యాంటు అంగి వచ్చేసి 1000 రూపాయలు అనేసరికి అక్కడి నుంచి లేచి వచ్చాము. ఎంత? 1000 రూపాయలకే లేచి వచ్చాము, ఇంత రేటు ఎందుకు అని. కానీ సన్నపు నారు వస్త్రములు ధరించుకొని అని రాయబడింది చూడండి. వీడెంత సుఖాన్ని అనుభవించిండొచ్చు.
యోబు గారు కూడా చెబుతూ, యోబు గారు కూడా మాట్లాడుతూ, భక్తుడైన యోబు గారు ఏమంటున్నాడు? వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. వారు నీ మార్గములను గూర్చిన జ్ఞానము మాకక్కరలేదు, నీవు మమ్మను విడిచిపొమ్మని దేవునితో చెప్పుదురు. ఇలాంటి సుఖము అనుభవించే వారందరూ కూడా ఏమంటారంటే, దేవుని గూర్చిన జ్ఞానం మాకు అక్కరలేదు, దేవుడా నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి అండి వీళ్ళది. అందుకేనండి మనమే అదృష్టవంతులము, మనమే గొప్పవారము. వాక్యం వింటున్న ప్రతి క్రైస్తవుడా క్రైస్తవురాలు మీ జీవితాలను సరిచేసుకోవటానికే మీరు వాక్యం వింటున్నారు. మీ బ్రతుకులను బాగు చేసుకోవడం భూమి మీద కాదండి బాగు చేసుకోవాల్సింది. బాగు చేసుకోవాల్సింది భూమి మీద కాదు. భూమి మీదే మాకు డబ్బు ఉంది, ఆస్తులు ఉన్నాయి, మాకేం పొలం ఉంది, పెద్ద ఇల్లు ఉంది, వీటిని చూసి సంతోషించకండి. దేవుని రాజ్యానికి నేను హక్కుదారున్నా కాదా, దేవుని రాజ్యానికి నేను చేరుకుంటానా లేదనే ఆలోచన ప్రతి క్రైస్తవుడు కూడా చేయాలి, ప్రతి క్రైస్తవురాలు చేయాలి. పాతాళం అంటే ఏమనుకున్నారు? వారు ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదరంటే ఎంత భయంకరమైన స్పీడ్లో వెళ్ళిపోతున్నారో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. ఎంత స్పీడ్లో వెళుతున్నారు, భయంకరమైన స్పీడ్ అది. ఏ రాకెట్ కూడా అంత స్పీడ్లో వెళ్ళదు. చంద్రమండలానికి వెళ్ళటానికి సుమారుగా 38 గంటల టైం పడుతుందట రాకెట్. ఒక గంటకు వచ్చేసి 6,000-7,000 కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్ళే రాకెటు చంద్రమండలానికి వెళ్ళాలంటే 38 గంటలు టైం పడుతుందట. మరి పాతాళానికి వెళ్ళాలంటే అసలు రాకెటే మిగిలి ఉండదు ఇక. ఆత్మ ప్రయాణము ఎంత భయంకరమైన వేగవంతమో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. మీరందరూ కూడా ఆలోచించాలి. మనమందరం కూడా ఆలోచన చేయటానికే దేవుని యొక్క జ్ఞానాన్ని వెతుకులాడుతున్నాము, దేవుని యొక్క ఆలోచనలో కొనసాగుతున్నాము. కాబట్టి దేవుని వర్లారా, దేవుని మాటలు చక్కగా మీరు వింటున్నారు, దేవుని మాటలు మీరు చక్కగా నేర్చుకుంటున్నారు. కానీ దేవుని వాక్యానికి ఎప్పుడూ కూడా మీరు దూరం కాకండి. అలా అయితే అందుకే చూడండి, యోబు గారు అలాంటి వారిని చూస్తే మందలిస్తున్నాడా లేకపోతే సహకరిస్తున్నారు వారి యొక్క ఆలోచనను? వారు నీ మార్గములను గూర్చిన జ్ఞానం మాకు అక్కరలేదు. ఎలాంటి వారు? ధనికులు, సుఖాన్ని కోరుకునేవారు, డబ్బంటే ఇష్టపడేవారు, దేవుడంటే ఇష్టం లేనివారు. ప్రతిదినము ప్రతిదినము బహుగా సుఖము.
ఒక క్షణములోనే పాతాళమునకు దిగిపోయే వారందరూ కూడా వారు నీ మార్గములను గూర్చిన జ్ఞానం మాకు అక్కరలేదు, నీవు మమ్మను విడిచిపోమ్మని దేవునితో చెప్పుదురు. మమ్మల్ని విడిచిపో, నీ జ్ఞానం మాకు అక్కర్లేదు. వాళ్ళు ఎలాంటి వారంటే కీర్తనల గ్రంథంలోన, కీర్తనల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదవగలిగితే, 10వ అధ్యాయము 4వ వచనంలో దావీదు గారు ఎంత మంచి మాట మాట్లాడుతున్నాడు చూడండి ఒకసారి. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడను కొందురు, దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ యోచించుదురు. ఏట? దుష్టులు పొగరెక్కి విచారణ చేయుడను కొందురు. ఆయన ఏం విచారణ చేస్తాడు? ఆయన మన గురించి ఏం తెలుసుకుంటాడు? దుష్టులు దుర్మార్గుల యొక్క ఆలోచన. మనం అలాంటి వారై ఉండకూడదు. డబ్బు శాశ్వతం కాదు, ఇల్లు శాశ్వతం కాదు, మనం తింటున్న ఆహారం శాశ్వతం కాదు, మనకున్న ఆస్తులు శాశ్వతం కాదు. దేవుని కొరకు ఆలోచించాలి ప్రతి మనిషి కూడా. దేవునిని ఇష్టపడాలి ప్రతి మనిషి కూడా. దేవుణ్ణి వెతకలాడాలి ప్రతి మనిషి కూడా. పొగరెక్కిన మనుషులు లోకంలో ఎందరున్నారంటే చెప్పలేనంత మంది ఉన్నారండి. ఎంతమంది?
చెప్పలేదు.
చెప్పలేనంత మంది ఉన్నారు పొగరెక్కిన మనుషులు. దేవుని పేరున దగా చేసేవాళ్ళు, దేవునికి లోబడి బ్రతకక దేవుని పేరు చెప్పేవాడు, సాటి మనిషిని చంపేవాళ్ళు ఎంతమంది లేరు లోకంలో. నోవాహు జలప్రళయంలో కూడా జరిగిన పరిస్థితులు కూడా అలాంటివే. నోవాహు జలప్రళయంలో జరిగిన పరిస్థితులు అన్నీ కూడా అలాంటివే. నోవాహు ఓడ కడుతున్నాడు. ఓడ కడుతుంటే ఎంతమందికి వర్తమానాన్ని, దేవుని యొక్క విషయాలు చెప్పినప్పటికీ కూడా ఎవరైనా విన్నారా చెప్పండి? హేళన చేశారు, అవమానించారు. అంతలో వచ్చింది ఇక ఏది? జలప్రళయము. చూడండి మత్తయి సువార్త 24వ అధ్యాయం 38, 39 వచనాల్లో చూడండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 38, 39 వచనము. జలప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరగకయుండిరి. అలాగుననే మనుష్య కుమారుడు రాకయుండును. మనుష్య కుమారుని యొక్క రాక కూడా అలాగే ఉంటుందండి. అందుకే హెచ్చరికతో ఉండండి. ప్రారంభంలోన చాలామంది కూడా దేవుని మాట వినలేదు, నోవాహు మాట అస్సలు పట్టించుకోలేదు. ఓడగడుతుంటే పిచ్చోడు అనుకున్నారు, పిలుస్తుంటే నీకెంత బుద్ధి లేదురా అనుకున్నారు. ఇప్పుడు కూడా అండి ప్రియమైన వాళ్ళరా, మనం దేవుని మాటలు చెబుతుంటే ఎవరైనా పట్టించుకుంటారా చెప్పండి? వినగలరా చెప్పండి ఎవరైనా? వాడు పిచ్చోడు వద్దండి. మనమందరము కూడా.